అమ్ముని చూపించండి, అమ్ముని వీడియోస్లో ఎందుకు చూపించడం లేదు అని చాలా మెసేజెస్ చేస్తున్నారు. అమ్ముకి హెల్త్ బాగోవడం లేదు, అందుకే చూపించట్లేదు. నార్మల్గా జలుబో దగ్గో జ్వరమో అయితే నేను ఇంత పట్టించుకునేదాన్ని కాదు. అమ్ముకి ఒక రకంగా చెప్పాలి అంటే పెద్ద ప్రమాదమే జరిగింది. ఏమైంది అన్నది త్వరలోనే నేను మీతో షేర్ చేస్తా. అమ్ము పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జలుబు జ్వరం అంటే ఏంటో కూడా తెలియదు. అలాంటిది ఇలా జరిగేసరికి అమ్ముతో పాటు నేను కూడా ఆటోమేటిక్గా డల్ అయిపోయాను. ప్రెజెంట్ కంగారు పడాల్సింది ఏమీ లేదు, బాగానే ఉంది. ప్రాబ్లం ఏంటి అన్నది షేర్ చేయాలి అని అస్సలు లేదు. బట్ నేను చెప్పడం వల్ల మీరు మీ పిల్లలతో జాగ్రత్తగా ఉంటారు కదా, వచ్చే వీడియోస్లో షేర్ చేస్తా. ఇంకా చాలామంది అక్క నువ్వు కూడా ప్రమోషన్స్ చేస్తున్నావా అని చెప్పి అడుగుతున్నారు, కమెంట్ చేస్తున్నారు. మీకు ఆన్సర్ చేయాల్సిన అవసరం నాకుంది. మనం ఏం చేసినా మన పిల్లలు బాగుండాలనే చేస్తాం కదా. అలా అని నేను బెట్టింగ్ యాప్స్ లేదా జ్యోతిష్యం, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇలాంటివి ప్రమోట్ చేయట్లేదు కదా. జనరల్గా మనం యూస్ చేసే క్లోత్స్ థింగ్స్ మాత్రమే ప్రమోట్ చేస్తున్నాను. అది కూడా అన్ని పెయిడ్స్ ఏమీ ఉండవు. నాకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జ్యోతిష్యం చెప్పమని చాలానే ఆఫర్స్ వచ్చాయి. బట్ ఇలాంటివి నేను చేయను, because నేను ట్రస్ట్ చేయనివి మిమ్మల్ని ట్రస్ట్ చేయమని చెప్పను.